హాయ్ ఫ్రెండ్స్, మరెక్కడా లేని విధంగా మీసాలతో ఉన్న రాముడి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా లింగాల గన్పూర్ మండలం జీడికల్ గ్రామంలో ఉన్న హిందూ దేవాలయం. శ్రీరాముడి వీరత్వానికి ప్రతీకగా రెండో భద్రాద్రిగా పేర్కొన్నది ఈ దేవాలయం. ఉనికి త్రేతాయుగం కాలం నాటిది. ఇప్పుడు మనం ఏ ఆలయం గురించి మాట్లాడుతున్నామంటే జీడికంటి సీతారామచంద్రస్వామి దేవాలయం గురించి. ఇప్పుడు ఈ ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే ninety one point nine percent మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టెంపుల్ గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇక చరిత్రలోకి వెళ్తే శ్రీరాముడు పర్ణశాలలో వనవాసంలో ఉన్నప్పుడు మాయలేడి అంటే బంగారు జింక వేషంలో వచ్చిన రాక్షసుడు మారీచుడిని చూసి సీతాదేవి ఆ మాయలేడిని కోరగా శ్రీరాముడు దాని వెంటబడి జీడికల్ సమీపంలో లేడిబండ వద్ద సంహరించాడు. అప్పుడు మారీచుడు రాముణ్ణి క్షమాపణ కోరి తనను ఆరాధిస్తానని వాగ్దానం చేయడంతో ఇక్కడి కొండపై ఉన్న దేవాలయంలో స్వయంభూగా ఉద్భవించడానికి అంగీకరిస్తాడు. అలా శ్రీరాముడు వెలిసిన దేవాలయమే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న శ్రీ జీడికల్ శ్రీరామచంద్రస్వామి దేవాలయం. సంహరణ అనంతరం సంధ్యావందనం కోసం తన బొటనవేలిని నొక్కగా బండపై ఏర్పడిన గుంతలో నీరు వచ్చిందని ఆ ప్రదేశమే లేడిబండగా పిలుస్తారు. దేవాలయంలో ఉన్న కోనేరులను జీడిగుండం, పాలగుండం అని పిలుస్తారు. ఈ కోనేరుల మహత్వాన్ని చెప్పే ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వకాలంలో భీమసేనుడు, చంద్రసేనుడు అనే ఇద్దరు రాజులు రాజుల యుద్ధంలో చంద్రసేనుడు చనిపోగా అతడి కవల పిల్లలైన బాలచంద్రుడు, బాలచంద్రికలు వేరువేరుగా ఇతర ప్రాంతాల్లో పెరిగి పెద్దవుతారు. వీరిద్దరూ తోబుట్టువులని తెలియక స్వయంవరంలో వివాహం చేసుకోవడంతో ఆ వెంటనే వారి శరీరాలు నల్లబడిపోతాయి.
అప్పుడు ఆకాశగంగ పలుకుతూ నూటొక్క పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలని చెప్పడంతో వీరిద్దరూ పాప విమోచనానికి దేవాలయాన్ని దర్శించుకొని చివరగా జీడికల్లో జీడిగుండం, పాలగుండంలో స్నానాలు చేయగా వారికి పాప విమోచనం జరిగింది. వారి శరీరాలు యథావిధిగా మారిపోతాయి. ఈ గుండాలలో స్నానాలు చేస్తే పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం శ్రీరామనవమితో పాటు కార్తీక మాస పునరావాస నక్షత్రంలో సీతారాముల కళ్యాణోత్సవం జరపడం ఈ దేవాలయ ప్రత్యేకత. అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి జీడికల్ పున్నమిగా పేరు వచ్చింది. కార్తీక మాసంలో ఇక్కడ జాతర ప్రారంభమై నెల రోజుల పాటు జరుగుతుంది. ఈ జాతరకు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలతో పాటు మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇక ఈ వీడియోలో అయితే శ్రీ జీడికల్ శ్రీరామచంద్ర స్వామి దేవాలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.